నిరుద్యోగ యువతికి విద్యార్థిని విద్యార్థులకి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా విస్మరించి నిర్లక్ష్య ఈ ఈరోజు ఆ పేద విద్యార్థుల యొక్క నిరుద్యోగ యువతి యువకుల యువతి యువకుల యొక్క కుటుంబాలు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పాలి అనే ఉద్దేశంతో ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొట్ట కొట్టబడి అన్యాయం చేపట్టారో ఆ యువత యువకుల్ని ఆ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఐక్యం చేసుకుని ఈరోజు యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈరోజు విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత విభాగం అధ్యక్షుడు ఫాదరుడు గంగు గారు అదేవిధంగా దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త వాసుకొల్ గరీష్ కుమార్ గారు తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ముల్లప్పారావు గారు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మల్ల విజయప్రసాద్ గారు రాజివాత సమన్వయకర్త దేవంద్ర రెడ్డి గారు దీవుల సమన్వయకర్త మత్తి శ్రీనివాసరావు గారు అదేవిధంగా మా పార్లమెంట్ పరిశీలకులైనటువంటి లేనటువంటి మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు గజి బాబురావు గారు మాజీ శాసనసభ్యులు సైనాల్ విజయకుమార్ గారు చంద్ర చిత్రూడి వెంకటరామ గారు అదేవిధంగా మండలి సభ్యురాలు అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సోదరి వడ్డు కళ్యాణ్ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉపదంత్ర గారు సీనియర్ నాయకులు బాల గురువులు గారు కాంప్రెస్టీ గారు ఇతర నాయకులు అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు సోదరు కాడాడ రమణ్ కుమార్ గారు విద్యార్థి విభాగం అధ్యక్షులు కొండారెడ్డి గారు అదేవిధంగా అధ్యక్షుడు గోడ శివరామకృష్ణ గారు ప్రేమ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నంలో అందరూ కలిసి కలిసి ఈ రోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది యువత ఆచారంలో ముఖ్యంగా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఎవరైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వారికి నెలకి మూడు వేలు చొప్పున ఇస్తానాన్ని నిరుద్యోగ విషయంలో కానీ అదేవిధంగా వసతి దీవెన విద్యా దీవెనికి సంబంధించి మొదటి సంవత్సరం ఇప్పటికీ మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోని విడుదల చేయాల్సిన మూడు వేల తొమ్మిది వందల కోట్లు కానీ రెండవ సంవత్సరం విడుదల చేయాల్సిన ఇంకొక మూడు వేల తొమ్మిది వందల కోట్లకు సంబంధించి కానీ ఆ రోజు యువగా యువకాలంలో కానీ మ్యాన్ఫర్చేలోనే కానీ పొందుపరిచిన విధంగా మీరు విడుదల చేస్తానన్న జాబు జాబ్ క్యాలెండర్ గురించి కానీ ముఖ్యంగా ఒకవైపు ఉద్యోగాలు కల్పిస్తామని విద్యా దీవెన వసతి దీవెన ద్వారా విద్యార్థులు వేలు చేస్తానని అవి చెయ్యకపోగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కల్పించిన రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు భూమిని తొలగించడం జరిగింది తొమ్మిది వేల రెండు వందల మంది ప్రత్యక్షంగా ఎంబీయూ ఆపరేటర్స్ని వాళ్ళ ని కలిసి పద్దెనిమిది వేల నాలుగు మంది ఎంబీఏ ఆపరేటర్స్ని తొలగించడం జరిగింది యాప్ కోర్సు సంబంధించి కూడా ఈరోజు పెండింగ్లో పెట్టడం జరిగింది అంతేకాకుండా విద్యా వైద్య రంగంలో ఏదైతే ఉద్యోగాలు ఉద్యోగం ఉన్నారో వాటిని కూడా ఈరోజు చేసి మీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది ఈరోజు మా యొక్క డిమాండ్ సంబంధిత కలెక్టర్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందించడం జరిగింది ఏదైతే షెడ్యూల్ ప్రకారం మీరు ఫీజు రీ అంబాస్ విడుదల చేయాలని అంతేకాకుండా వసతి జీవానికి సంబంధించి నిధులు కూడా మీరు విడుదల చేయాలని వసతి జీవన బకాయిలతో పాటు ఉద్యోగులు తొలగింపు ఏదైతే సోర్సింగ్లో కానీ గత ప్రభుత్వంలో కల్పించిన ఉద్యోగాలు ఏదైతే తొలగిస్తున్నారో ఆ ఉద్యోగులు తొలగింపు వెంటనే ఆపాలని ఇప్పటికే తొలగించిన ఉద్యోగులన్నింటినీ కూడా వారిని తిరిగి ఉద్యోగాల్లో మళ్ళీ చేర్చుకోవాలని ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్న ప్రక్రియ ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాలు నూటికి నూరు శాతం కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మీరు నమ్మించి మోసగించి ఆశ కల్పించి ఈరోజు అధికారంలోకి వచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిరుద్యోగ వృద్ధి విషయంలో కానీ నిరుద్యోగ ఉద్యోగాల కల్పన విషయంలో కానీ కళ్లబుల్లి మాటలతో ఈ పచ్చ మీడియాలో అబద్ధ బసచుభ కథనాలతో ఆడలేక మద్దతు ధర వల్ల చందంగా వీటన్ని కూడా చేయలేక ఈరోజు ప్రతి నెకాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన నిండే ప్రయత్నం చేస్తున్నారు ఉన్నారు కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు వీరు కల్పిస్తానని ఇరవై లక్షల ఉద్యోగాలను కూడా తక్షణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా గ్రూప్స్ నోటిఫికేషన్లకు సంబంధించి ప్రభుత్వ శాఖల్లో నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఇచ్చి ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేయాలని నిరుద్యోగ భృతి నిధుల్ని వెంటనే విడుదల చేయాలని ఇప్పటికే ముప్పై ఆరు వేల మొదటి సంవత్సరానికి సంబంధించి బాకీలు నిధులన్నింటినీ కూడా వెంటనే భర్తీ చేయాలని అంతేకాకుండా మెడికల్ కాలేజీకి సంబంధించి మీరు ప్రైవేటైజేషన్ చేయాలి ప్రైవేట్ రంగంలో మీ మీ బస్సులకి మీ వెనకాల ఉన్న వారికి కట్టబెట్టి ప్రభుత్వ ఆస్తుల్ని పొగొట్టి చేయాలని చేయాలనుకున్న నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ప్రజల పక్షాన గౌరవప్రదమైన ప్రతిపక్ష ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు పోరాడుతూ ఉంది ఈ రోజు ఎవరైనా కూడా మన చంద్రబాబు నాయుడు గారు సంవత్సర కాలం పూర్తి